ఇన్నేళ్ళు కూడా మనకి ఏ హోదా ఉన్నా ఏ రోజు కూడా వాళ్ళు డైరెక్ట్గా కాన్స్టిట్యున్సీ ఒక బ్రదర్ అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆయనే చూసుకుంటారు కాన్స్టిట్యున్సీ.
కాన్స్టిట్యున్సీలో.
నేను గెస్ట్ అపియరెన్సే.
అట్లా
సో మిగతా బ్రదర్ల వ్యాపారం
ఏమైంది అర్థమైపోయింది కదా. కొడంగల్కి ఎమ్మెల్యే ఎవరయ్యా? రేవంత్ రెడ్డి కాదు, తమ్ముడు కొండలరెడ్డి. మొత్తం ఆయనే చూసుకుంటాడు. గెస్ట్ అపియరెన్స్ నేను అట్లా సుట్టం సూపు లెక్క పొయ్యి వస్తా అంతే. మొత్తం తమ్ముళ్ళు అన్నలే చూసుకుంటారు అనమాట. మొత్తం కార్యక్రమాలన్నీ దందాలన్నీ కూడా ఇప్పుడు అన్నగారేమో రాష్ట్రాన్ని ఆడ కూర్చుంటాడు, తమ్ముళ్ళు చక్కబెట్టుకొస్తారనమాట. మొత్తం తమ్ముళ్ళు అన్నలు అంతా ఇట్లా. ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో రియల్ ఎస్టేట్ చేసే ప్రతి వ్యాపారికి సుపరిచితులే కొండలరెడ్డి, తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి. ఎందుకంటే వాళ్ళతో చాలా రకరకాల ప్రయాణాలు ఉంటాయి. ఓసారి బెదిరింపులు, ఓసారి మచ్చిక, ఓసారి రకరకాల కార్యక్రమాలు. సో కాబట్టి ఇవన్నీ ఇప్పుడు అధికారంలో లేనప్పుడే ఇవన్నీ చేసిన వాళ్ళు. ఇక అన్న కుర్చీలో కూర్చున్నాక ఎట్లా చేయాలి? అద్భుతంగా చేయాలి. ఇంకా రాష్ట్రాన్ని మంచి పేరు తీసుకురావాలి. ఇంకా ఓహో ముఖ్యమంత్రి తమ్ముళ్ళు అంటే ఇట్లా ఉంటారా, ఇట్లా ఉండాలి అని చెప్పేసి చూపించాలన్నమాట మనం. సో కాబట్టి ఇది వ్యవహారం మిత్రులారా, ఈ విధంగా నడుస్తుంది.